శరీరంలో నొప్పి ఉంటే అప్పుడు ఒక గ్లాసు వేడి నీటిని త్రాగాలి. శరీరంలోని నొప్పి 70% తగ్గిపోతుంది. నోటి దుర్వాసన పోవాలంటే దాల్చిన చెక్క ముక్కని నోటిలో వేసుకుంటే నోటి దుర్వాసన వెంటనే పోతుంది. ఉదయాన్నే పరగడుపున 4 నుంచి 5 వరకు ఎండు ద్రాక్షాలను తింటే మలబద్ధకం సమస్య త్వరగా దూరం. ముఖంపై నల్లటి వలయాల సమస్య పోవాలంటే ఆరెంజ్ జ్యూస్లో గ్లిజరిన్ మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయడం వల్ల డార్క్ సర్కిల్స్ సమస్య త్వరగా దూరమవుతుంది. ఉల్లిపాయ రసంలో నిమ్మరసం కలుపుకుని తాగితే వాంతులు ఆగుతాయి. నిద్రపోయే ముందు పాదాల అరికాళ్లపై నూనెతో మసాజ్ చేయడం వల్ల నిద్ర వేగంగా వస్తుంది. ఆవాల నూనెను రోజూ నాభిలో రాసుకుంటే పెదవులు పగుళ్లు రావు మరియు పగిలిన పెదవులు మృదువుగా మరియు అందంగా మారతాయి. రోజు 4 నుంచి 5 వరకు తులసి ఆకులు ఉదయం సాయంత్రం నమలడం వల్ల నోటి పూత, నోటి దుర్వాసన పోతాయి. సకల ఆయురారోగ్యాలు కలుగుతాయి.